పరిశుద్ధుడైన దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకసారి చప్పట్లు కొడదామా? మంచి ఎండలో ఈ కార్యం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా చిన్న బిడ్డ దివ్యాను దేవుడు జ్ఞాపకం చేసుకొని గడిచిన బాల్య దినాలన్నిటి కూడా ఆయన కృపలో దాచాడు. ఇచ్చిన తల్లిదండ్రులనైతేమి బంధుమిత్రులందరి మధ్యలో నేటి వరకు సురక్షితంగా క్షేమంగా బ్రతుకున్నట్లు మంచి కృపను పొందినట్లుగా దేవుడు ఆ బిడ్డను దీవించినందుకు రెండు చేతులు ఎత్తేసేకోసారి స్తోత్రం చెబుదాం. తెరవట్ల నోరు. స్తోత్రం, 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 స్తోత్రం. ఇప్పటి నుండి అసలు జీవిత విధానం అనేది ఆడపిల్లల బ్రతుకుల్లో ఇవి కనపడుతూ ఉంటుంది. ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక మీదట ఒక లెక్క అన్నట్లుగా ప్రతి యవనస్తురాల యొక్క జీవితాన్ని దేవుడు కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తాడట. బాల్య దినాలు ముగించుకొని యవన కాలంలో అడుగుపెట్టినటువంటి వారి యొక్క జీవిత విధానంలో ఇద్దరు యవనస్తులు దేవుని చేత పరీక్షించబడిన వారై దేవుని కృపకు యోగ్యులుగా మార్చబడ్డారు. వారిలో ఒక ఆమె పేరు ఎస్తేరు. స్తోత్రం కలుగునుగాక. ఆమె చిన్ననాటి నుండే భయభక్తులు కలిగి పెరిగినను కానీ యవన కాలంలో కూడా తన తండ్రి మాటను జవదాటకుండా ఓ మంచి జ్ఞానవంతురాలు వలె తన తండ్రి ఎదుట ఎదుగుతూ ఉన్నప్పుడు దేవుని యొక్క పరీక్ష కాలం ముగించబడి దీవెన కాలం ప్రారంభమైనప్పుడు ఓ రాజ్యంలో ఉండే రాణి తన గర్వం వలన దాన్ని పోగొట్టుకుంటే ఆ రాణిని సిద్ధపరచటానికి రాజు ప్రకటించిన ప్రకటన వలన యవనస్తులందరూ కూడా రాజు యొక్క కోటకు తీసుకొని రాబడ్డారు. కానీ వారిలో ఎవరు యోగ్యులు, ఎవరు అర్హులు అని తెలియపరచబడే ఆ సమయం వచ్చినప్పుడు ప్రియమైన వార్లరా, ఏ బిడ్డైతే దేవుని ఎడల భయభక్తి కలిగి ఉందో, దేవుని స్తోత్రం కలుగునుగాక, ఆ బిడ్డను రాణిగా ఉండునట్లు ఆ రాజు ఎన్నుకున్నాడట. చప్పట్లు కొట్టి దేవుని మహింపరుద్దాం. చూడండి, మన పిల్లలు రాణి అంతటోళ్ళు కాలేకపోయినా, ఎందుకంటే ఇప్పుడు రాజ్యాలు లేవు, ఇప్పుడంతా మంత్రులు సామంతులే. అందుకని మన పిల్లలు ఒకవేళ రాని ఆ పోస్టులో లేకపోయినా దేవుని కృప పొందితే భూమి మీద వారి యొక్క జీవిత దినాలన్నీ కూడా ఉన్నతమైన స్థానంలో దేవుడు ఉంచుతాడు. ఆమేన్ చెప్దాం, ఆమేన్. అందుకని ఇటువంటి సమయాల్లో సందర్భాల్లో ఆ పెద్దలు లేక పిలువబడిన వాళ్ళు, బంధువులైన వాళ్ళు ఆ వాస్తవానికైతే ముందే ఉండాలి. స్తోత్రం కలుగునుగాక. మనకున్న అలవాటు ఏంటంటే దీవెనలన్నీ అయిపోయిన తర్వాత, ప్రార్థన అంతా అయిపోయిన తర్వాత ఓ మధ్యాహ్నం ఒంటి గంటకో రెండు గంటలకో అడావుడిగా వచ్చి ఒక ముద్ద భోంచేసి ఇచ్చే కట్న కానుకలు సమర్పించి వెళ్ళిపోయే అలవాటు మనోళ్ళకుంది. అసలు ఎప్పుడు ఉండాలంటే దీవించే సమయంలో. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆ ఏమిటి దీవెనకరమైందంటే దేవుని సన్నిధిని మించిన దీవెనకరమైనటువంటి స్థలము కానీ మరొక పరిస్థితి కానీ లేదు. అందుకని ప్రియమైన వార్లరా, ఇక మీదటైనా ఇటువంటి కార్యక్రమాలు జరిగేటప్పుడు కొంచెం ముందుగా వచ్చి, ఎందుకంటే మనం దీవించాలి ముందు. స్తోత్రం కలుగునుగాక. అట్లాగుననే ఎస్తేరు జీవితంలో జరిగినటువంటి ఆ కార్యాన్ని బట్టి ఆమె కాదు, చిన్నప్పటి నుంచి తల్లిదండ్రులు లేని ఆమెను పెంచిన పినతండ్రి కూడా ప్రభువుని ఎంతగానో స్తుతించాడు. అట్లాగుననే మన పిల్లలు ఎదిగే కొలది, వారి జీవితాలు వృద్ధి పొందే కొలది వారు క్షేమముగా ఉండాలి అంటే దేవుడు ఒక గొప్ప ఆలోచన చేత ఎదుగుతున్న పిల్లల గురించి వ్రాశాడు. ఏమిటా మాట అంటే ఒకసారి తీయండి. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం నాలుగో వాక్యంలో ఓ విలువైన మాట వ్రాయబడి ఉంది. త్వరగా ముగిస్తాను, ఎవరో చెప్పారు గంటకే ముగిచేయండి అయ్యా అని. ఆల్రెడీ నలభై నిమిషాలు అయిపోయింది, ఇంక ఇరవై నిమిషాలే ఉంది. త్వరగా నేను ఈ యొక్క కార్యాన్ని గంటలోపే ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఖచ్చితంగా మీరు చదవండి. యెషయా గ్రంథం నలభై నాలుగవ అధ్యాయం నాలుగో వాక్యం.
నీటి కాలువల యొద్ద నాటబడిన
నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు.
నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు.
చప్పట్లు కొట్టి దేవుణ్ణి మహింపరుద్దాం. ఈ యొక్క సందర్భాన్ని బట్టి ఎదిగినటువంటి లేక ఎదుగుచున్నటువంటి పిల్లల గురించి దేవుని యొక్క ఆలోచన ఏమిటంటే, వాళ్ళు ఎక్కడుంటే సురక్షితముగా క్షేమముగా ఉంటారు అని చెప్పి ఓ చెట్టుతో పోలుస్తున్నాడు. అక్కడ ఎదిగే విధానం పద్ధతి కూడా ఓ చెట్టుతో పోలుస్తున్నాడు. ఏమిటి ఆ చెట్టు అంటే నిరవంజి చెట్టు. చెప్పండి, ఏ చెట్టు అది? ఆ అదట నీటి కాలువల యొద్ద మాత్రమే పెరుగుతుందట. నీటి కాలువల యొద్ద మాత్రమే ఎదుగుతుందట.
పచ్చగడ్డి ఉన్న స్థలం అని చెప్పి చాలా స్పష్టముగా ఈ మాటలు రాస్తూ ఉన్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. మీరైతే మీ పిల్లల గురించి ఏమి ఆలోచిస్తున్నారో తెలియదు, కానీ దేవుని మాట మాత్రం ఓ శ్రేష్టమైనదిగా ఈ మధ్యాహ్నం మన చెవుల్లో ధ్వనిస్తూ ఉంది. ఆమేన్. ఏమిటి ఆ మాట అంటే, మన యొక్క పిల్లల గురించి ఎదిగేటటువంటి విధానాన్ని గురించి ఇక్కడ చాలా స్పష్టంగా మరోసారి చదవండి ఆ మాట.
నీటి కాలువల యొద్ద
అదిగోనండి బాబు, నీటి కాలువల యొద్ద నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు.
నాటబడిన నిరవంజి చెట్లు గడ్డిలో ఎదుగునట్లు వారు ఎదుగుదురు.
హల్లెలూయా. ఈ బిడ్డ దివ్య కూడా ఓ శ్రేష్టమైన జీవితం కలిగి నిరవంజి చెట్లు వలె, చెట్టు వలె తన యొక్క జీవిత విధానములో, తన యొక్క నడవడికలో, తాను వెళుతున్న మార్గాలలో, ఉంటున్న కుటుంబంలో, జీవిస్తున్న గ్రామంలో ఓ శ్రేష్టమైన సాక్ష్యం, మంచి జీవితం కలిగి బ్రతకాలని దేవుడు ఎందుకో ఈ మధ్యాహ్న కాల సమయంలో ఈ విషయాలు తెలియపరుస్తున్నాడు. స్తోత్రం కలుగునుగాక. చెట్టండి, ఆ చెట్టు పేరు చెప్పండి ఒకసారి అందరూ. ఏ చెట్టు అది చెప్పండి, ఏ చెట్టు? ఎప్పుడైనా చూసారా? చూడటానికి మన ఊర్లో ఏమన్నా కాలువలు ఉంటే కదన్నా. ఆ చెట్టు పెరిగేది ఎక్కడా? నీటి కాలువల యొద్ద. నీటి కాలువల యొద్ద పెరిగే చెట్టు అయి ఉన్నది. ఎక్కడైతే నీళ్లు ఉంటాయో అక్కడ పచ్చని గడ్డి ఉంటది కదా, ఆ గడ్డిలో ఎదిగే చెట్టు అయి ఉన్నది. ఈ చెట్టును గురించి చాలా ఆశీర్వాదకరమైన మాటలు ఉన్నాయి. ఓ రోజున దేవునిని ఆరాధించేటటువంటి జనులు, జాగ్రత్తగా వినాలి మీరు, దేవునిని ఆరాధిస్తున్నటువంటి వారు దేవునిని ఆరాధించి ఆరాధించి సితారాలతో వాళ్ళు వారి యొక్క పరిస్థితులన్నీ చక్కదిద్దబడగా వెళుతూ వెళుతూ వీరి గురించి వ్రాయబడిన మాట ఏమిటంటే, వారి దగ్గరున్న సితారాలనట నిరవంజి చెట్టుకు తగిలించారంట. స్తోత్రం కలుగునుగాక. వాళ్ళు ఆ చెట్టు కింద విశ్రమించారట, అలసట తీరిందట. ఈ చెట్టును గురించిన సంగతులు చాలా శ్రేష్టమైనవిగా ఉన్నాయి. దేవుని పిల్లలు విశ్రమించే స్థల స్థలముగా లేక స్థానముగా ఈ చెట్టు కనపడుతూ ఉంది. నూట ముప్పై ఏడో కీర్తన రెండో వాక్యం అనుకుంటాను.
కనుక ప్రియమైనటువంటి వార్లరా, ఈ చెట్టు వలె ఎప్పుడు కూడా పచ్చగా ఉండునుగాక. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
నీటి కాలువల యొద్ద నాటబడిన చెట్టు ఎప్పుడు ఎట్లా ఉంటది? పచ్చగా ఉంటది. నీరు అందని చెట్టేమో ఎండిపోద్ది, వడబడిపోద్ది, ఎండిపోద్ది, అది ఎందుకు పనికి రాకుండా పోద్ది. అందుకని ప్రియమైన వార్లరా, దేవుడు తన పిల్లల గురించి, వారికి ఇచ్చిన పిల్లల గురించి ఆశీర్వదించినటువంటి విధానం ఏమిటంటే, మన పిల్లలు కానీ మనము కానీ ఎప్పుడు కూడా పచ్చగా ఉందుముగాక, ఉండాలని మాత్రమే దేవుడు కోరుకుంటున్నాడు.
ఆమేన్.
ఎక్కడుంటే పచ్చగుంటామంటే నీటి కాలువల యొద్ద. ఎవరు ఈ నీటి కాలువల యొద్ద ఉంటారు అని దావీదు గారు చెప్తున్నాడు. ఆ ప్రశ్నకు సమాధానం ఒకటో కీర్తన రెండు మూడు వాక్యాలు ఒకసారి చూడండి తొందరగా.
యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
అది ఇక్కడ చెప్తున్నటువంటి మాట, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు
ఆనందించుచు దివారాత్రము దానిని ధ్యానించువాడు
దివారాత్రము దానిని ధ్యానించువాడు ధన్యుడు.
ధన్యుడు.
చెప్పండి, ఎవడవాడు?
అతడు
అందరు నోరు తెరిచి చెప్పాలి, ఎవడవాడు?
ధన్యుడు.
ధన్యుడు. చెప్పండి, ఎవరాడు? ధన్యుడు. ఎవరు ఈ ధన్యుడు అంటే దివారాత్రము యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దానిని ధ్యానించువాడు ధన్యుడు.
దానిని ధ్యానించు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను
అతడు ఎక్కడుంటాడంటే నీటి కాలువల యోరన నాటబడినదై.
ఆకువాడక
చప్పట్లు కొట్టండి గట్టిగా. ఏమి వాడక?
ఆకు తన కాలమందు ఫలమిచ్చు
ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు.
ఉండును. అతడు చేయునదంతా సఫలమగును.
హల్లెలూయా.
హల్లెలూయా.
అందరి చేతులు ఎత్తట్లు అయిపోయిందమ్మా, గట్టిగా ఎత్తండి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
మీరు రావటమే లేటుగా వచ్చారు, మాది కాదు తప్పు. అందుకని కొన్ని అన్నా దేవుని మాటలు లేకుండా ఆ బిడ్డను ఆశీర్వదించకుండా మనం ముగించామనుకోండి, బువ్వకూటం అయితే కానీ ప్రార్థనా కూటం కాదు. అందుకని జాగ్రత్తగా గమనిస్తే ఎవరైతే యెహోవా ధర్మశాస్త్రం అనగా పరిశుద్ధ గ్రంథాన్ని, ఆ గ్రంథంలో ఉన్న మాటలను బట్టి రాత్రింబవళ్ళు ఏం చెయ్యాలట? దానిని బట్టి సంతోషించాలి. రెండవది ధ్యానించాలి, ధ్యానించాలి, సంతోషించాలి. ఇంకో మాట చెప్తాడు దావీదు భక్తుడు, ఏమనంటే యవనస్తులు దేని చేత వారి నడతను సరి చేసుకుంటారు లేక శుద్ధి చేసుకుంటారు.
దేని చేతంటే దేవుని వాక్యము చేతనే కదా. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
యవనస్తులైనటువంటి బిడ్డలారా, మీ నడక, మీ మాట, మీ చూపు, మీ యవ్వన కాల జీవితం అంతా ఆశీర్వాదకరముగా ఉండాలి అంటే ఆ సరి చేసుకునే ఒకే ఒక వెపన్ లేక ఒకే ఒక విజయాన్నిచ్చే ఒక గొప్ప యుద్ధాయుధము లాంటిది ఏమిటంటే అది దేవుని వాక్యమే.
ఆమేన్.
స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
ఏ యవ్వన బిడ్డ అయితే దేవుని వాక్యాన్ని చదువుతారో, ఏ యవ్వన బిడ్డ అయితే దేవుని వాక్యమందు ఆనందిస్తారో, సినిమా పాటల సీరియళ్ళు కాదు మన ఆనందం, మన పిల్లల ఆనందం అట్లా ఉండకూడదు. దేవుని వాక్యమందు ఎవరైతే ఆనందిస్తారో వారిని దేవుడు ఎక్కడ నాటుతానని చెప్తున్నాడంటే నీటి కాలువల యోరన నాటబడినదై. నిరవంజి చెట్టుని ఎందుకు అక్కడ నాటాడు? ఆ చెట్టుతో దేవుని పిల్లల ఎదుగుదలను, దేవుని పిల్లల ఆశీర్వాదాన్ని ఎందుకు పోల్చాడంటే వీళ్ళల్లో ఉండే గొప్ప లక్షణం ఏమిటంటే వీరు దేవుని వాక్యమందు ఆనందించేటటువంటి వారు. ఆమేన్.
ఆమేన్.
అందరూ అని నేను చెప్పను, కానీ దేవుని నమ్మిన బిడ్డలు నిజంగా చిన్ననాటి నుండే దేవునిలో యథార్థంగా, భక్తిగా, పవిత్రంగా జీవించే వాళ్ళు యవన కాలం వచ్చేటప్పటికి వారి నడతను దేవుని వాక్యముతోనే శుద్ధి చేసుకుంటారు. ఆమేన్.
ఆమేన్.
ఎవరు పలకట్లా? ఆమేన్. ఆపేయమంటారా? ఆమెన్ చెప్పనా? మిమ్మల్ని చెప్పమల్లా, నేను ఆమెన్ చెప్పమంటారా? ఎవరు మాట్లాడట్లయితే ఆమెన్. కళ్ళు మూయండి, ప్రార్థన చేసుకుందాం. అక్కడ చూస్తారు కళ్ళు మూయమంటే. హల్లెలూయా. చూశారు మీరు ఎంత భక్తులు, నాకు అర్థమైపోయింది. దేవుని స్తోత్రం కలుగునుగాక. కనుక ప్రియమైన వార్లరా, మీ పిల్లలను దేవుని వాక్యములోను, దేవుని యొక్క భయములోను, భక్తిలోను పెంచగలిగితే వారు ఎక్కడ నాటబడతారని పరిశుద్ధ గ్రంథం చెప్తుందంటే, ఒకటి నిరవంజి చెట్టు వలె నీటి కాలువల యొద్ద నాటబడతారు. స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
వారు వాక్యాన్ని ధ్యానించేవారు కనుక నీటి కాలువల యోరన నాటబడినదై.
ఆకు
ఆ ఆశీర్వాదం ఎట్లా ఉందంటే ఆకు వాడక. కొట్టండి గట్టిగా చప్పట్లు. మీ పిల్లల క్షేమాన్ని కోరే వాళ్ళైతే, ఎవరు అంటున్నారు ఆ మధ్య ఓ తల్లిని అడిగా, ఏంటమ్మా ఈ విధంగా ఇవన్నీ నేర్పిస్తున్నావు నీ బిడ్డకి అని చెప్పని అడిగితే ఆమంటది కదా, అయ్యా నేనున్నంత కాలమేగా ఏది నేర్పినా, వింటున్నారా, నేనున్నంత కాలమేగా ఏది నేర్పినా అని అక్కడితో ఆగకుండా మూతి పెట్టినోడు మేత పెడతాడయ్యా అంది. అంటే ఇవన్నీ దేవునికి తెలియదేం, మూతి పెట్టినోడికి తెలియదేం. ఏదో మనం తప్పించుకోవటానికి ఇటువంటి మాటలు ఉపయోగిస్తామేమో కానీ, ఉపయోగపడతాయేమో కానీ, దేవుని బిడ్డల గురించి ఆయన ముందుగానే ఆలోచించి చెప్పిన మాట ఏమిటంటే, నీ పిల్లలు దేవుని యొక్క వాక్యమందు పెంచబడితే, హల్లెలూయా, దాని యందు ధ్యానిస్తూ దానిని రాత్రింబగళ్ళు చదువుతూ ధ్యానించి ఆనందించగలిగితే వారికి ఉండే గొప్ప ఆశీర్వాదం ఏమిటంటే ఆకు వాడరు, ఆకు వాడరు. వారి కాలమందు అవి బాల్య దినాలైనా, యవన కాలమైనా, కుటుంబ వ్యవస్థ అయినా, సంసారమే అయినా, మరలా వాళ్ళకి పిల్లలు పుట్టినా, ముసలివారైనా ఏం వాడదంట? ఆకు వాడదు, ఆకు వాడదు. నిజంగా వాక్యము చేత కట్టబడితే, వాక్యాన్ని చదివే వ్యక్తులమైతే, వాక్య ప్రకారం జీవించగలిగితే మనకు కలిగే గొప్ప ఆశీర్వాదం ఏమిటంటే వారు ఆకు వాడక తన కాలమందు. స్తోత్రం కలుగునుగాక. సండే స్కూల్ సమయంలో ఆ ఫలం ఉంటుంది వారి మీద. యవన కాలంలో వారు అనుభవించవలసినటువంటి ఆ ఫలాన్ని వారిలో చూస్తాం. పెద్దవారైన తరువాత వారికి వివాహ సమయం వచ్చినప్పుడైనా, ఇటువంటి సందర్భంలోనైనా వారిలో నుండి కనపడే ఆ ఫలం ఎట్లా ఉంటుందంటే ఆకు వాడని ఫలమట. స్తోత్రం కలుగునుగాక. ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును. ఇంకా చివరిగా ఏం ఆశీర్వాదం వస్తుందంటే అక్కడ అతడు చేయునదంతయు. ఆమెను పలకండి అందరు, ఆమెనని చెప్పండి, నోరు తెరవండి గట్టిగా, ఆమేన్. అతడు చేయునదంతయు ఏమవుతుందంట? సఫలమవుతుంది. ఆకు వాడకపోవటమే కాదు, ఫలం ఇవ్వటమే కాదు, నీవు ఏదనుకుంటే నీ పిల్లల విషయంలో, లేక నీ పిల్లలు ఏది చదవాలని, ఎంత గొప్పోళ్ళు కావాలని వారు అనుకుంటారో వారి యొక్క పనిని, వారి యొక్క ఆలోచనను దేవుడు వారి విషయంలో సఫలము చేస్తాడంట. ఆమెను పలకండి గట్టిగా. ఇది మనం ఇది నేర్పితే ఫలభరితమైన జీవితం ఇట్లా ఉంటుంది. వాళ్ళు చదువుకున్న వాళ్ళైనా, పనికెళ్ళే వాళ్ళైనా పిల్లలకి మనం నేర్పవలసింది కాస్త కూస్తో చదివకుండా ఏ తల్లిదండ్రులు ఏ బిడ్డను కూడా ఆపట్లేదు. వారు చదవగలరు, ఆ స్థితి ఉంటుంది. ఆ చదువుని మనం దేనికి ఉపయోగించాలంటే దేవుని వాక్యాన్ని చదవటానికి. స్తోత్రం కలుగును గాక.
చెప్పండి హల్లెలూయా. మీరు కూర్చొని సాయంత్రం పూట మీ ఇంట్లో మీ పిల్లల చేత వాక్యం చదివించి వారు చదువుతున్న కొలది వారితో కలిసి అందరూ కుటుంబ ప్రార్థన చేసుకున్నారనుకోండి, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు, నలుగురుంటే నలుగురు కూర్చొని ప్రార్థన చేశారనుకోండి, ఆ ఇల్లు ఎందుకు ఆకులు వాడతాయి? స్తోత్రం కలుగునుగాక. ఫలాలు ఎందుకు కనపడకుండా ఉంటాయి? హల్లెలూయా. మీ పిల్లలు అనుకున్నది ఎందుకు సాధించలేరు? మీ పిల్లల జీవితంలో దానిని ఎందుకు దేవుడు సఫలం చేయడు? దేవుని కార్యాలంటేనేమో నిర్లక్ష్యం, అలక్ష్యంగా ఉండటం వలన మన ఆధ్యాత్మికమైన జీవితంలో పిల్లల యవన కాలానికి వచ్చే సమయానికే వారిని ఎట్లా పెంచాలో మనకు తెలియట్లేదు, ఎట్లా పెరగాలో వాళ్ళకు తెలియట్లేదు. అందుకని దేవుని వాక్యం ఓ గొప్ప ఆ నిర్వచనం, సూచనను కలుగు చేస్తుంది. అదేమిటంటే, నీ పిల్లలు నీటి కాలువల యోరన నాటబడుదురుగాక. అట్లా నాటబడేటట్లుగా మీ పిల్లలను తల్లిదండ్రులారా మీరు పెంచాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఇంకో చెట్టు, ఆ చెట్టు ఏందది? నిర్వంజి చెట్టు. ఈ నిర్వంజి చెట్టు నీటి కాలువల యొద్ద నాటబడుతుంది. అది ఎప్పుడు కూడా పచ్చదనాన్ని కోరుకుంటుంది. మన పిల్లలు బాగుండాలని కోరుకుంటాం, కానీ వారి పద్ధతులు గనక మనం నేర్పగలిగితే వారు పెద్దవారైన తరువాత కూడా, స్తోత్రం కలుగునుగాక, గొప్పవారైన తరువాత కూడా దేవుడు ఆ పిల్లల్ని ఏం చేస్తాడంటే దేవుని కృపలో దీవిస్తాడు.
హల్లెలూయా.
స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
చదివా తీసుకురా బైబిల్ తీసుకురా. చూడండి, నిన్న మొన్నటి దాకా బుడ్డది, ఇవాళ ఏం కట్టారు? చీర కట్టేటప్పటికి ఏంది ఎవరు మాట్లాడ కనపట్టలేదు ఎవరికి, మిట్ట మధ్యాహ్నం సరిగ్గా కనపట్టలేదా? దేవుని స్తోత్రం కలుగునుగాక. చెబుదాం హల్లెలూయా. ఆ నిన్న మొన్నటి దాకా కూడా బుడ్డదాని కానీ కనపడింది, ఇవాళ చీర కట్టేటప్పటికి చాలా పెద్దదానిలాగా కనపడుతుంది. అందుకని ఈ దినము నుండి నేను చెప్పేది ఏంటంటే, బైబిల్ గట్టిగా పట్టుకున్నావు, పట్టుకోవటమే కాదు, రోజు వాక్యం చదవాలి. చెప్పు, నిజమేనా?
చదువుతాను. నిజమే.
అందరి ముందు చెబుతున్నాం కనుక ఈ బిడ్డ బైబిల్ చదివే కొలది తన యొక్క జీవితంలో కానీ కుటుంబంలో కానీ గొప్ప దీవెనకరమైన బిడ్డగా మార్చబడాలని, క్షేమకరమైన సంవత్సరాలు చూడాలని, ఎవరైతే ఎన్ని ప్రార్థనలు బిడ్డ కోసం చేస్తున్నారో ఆ ప్రార్థనల ఫలితం అంతా కూడా ఈ బిడ్డ జీవితంలో, చదువులో, ఎదుగుదలలో కావలసినటువంటి సఫలీకృతమైనటువంటి జీవితాన్ని దేవుడు అనుగ్రహించి చెప్పబడిన మాట ప్రకారం అతడు నీటి కాలువల యోరన నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉండును, అతడు చేయునదంతయు సఫలము చేయబడుతుందని దేవుడు చెప్పినట్లుగా ఈ బిడ్డ తన జీవితంలో అటువంటి అనుభవాల గుండా నడిపించబడాలని, ఆశీర్వాదకరమైన మార్గాల్లో నడవాలని, దేవుని వాక్యములో చెప్పబడినట్లుగా ప్రతి మాట కూడా ఈ బిడ్డ జీవితంలో నెరవేరేటట్లుగా వీరి తల్లిదండ్రులు బిడ్డను పెంచాలి, ఆ విధమైన మార్గాల్లో నడిపించాలని దేవుని సేవకునిగా దీవిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. అందరం కూడా కళ్ళు మూసి కుడి చేతిని బిడ్డ వైపు చాపండి. ఈ బిడ్డ నిమిత్తమై ప్రార్థన చేద్దాం.